Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ఆడవాళ్ళలో వచ్చే సమస్యల్లో సాధారణమైన సమస్య White Discharge, అంటే తెల్ల బట్ట అని కూడా అంటూ ఉంటారు Telugu లో. అసలు ఈ White Discharge అనేది అవ్వకూడదు అని చెప్తూ ఉంటారు. ఆ, శరీరంలో ఎలాంటి మార్పులు జరిగితే ఈ White Discharge అనేది జరుగుతుంది, దీనివల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యంలో అపార అనుభవం ఉన్న డాక్టర్ బాలకిషన్ గారి దగ్గర ఉన్నాము. నమస్తే అండి.
నమస్కారం.
సార్, పీరియడ్స్ అనేవి ఎంత ఇంపార్టెంటో, పీరియడ్స్ వస్తే మంచిది అంటారు. కొంతమందికి చాలా లాంగ్ టైంలో రావు అని చెప్పిన వాళ్ళకి నీకు కరెక్ట్గా పీరియడ్ వస్తుందంటేనే చాలా Health మంచిగా ఉంది అని అంటుంటారు.
అవును.
At the same time white discharge అవుతుంది అన్నప్పుడు నీ శరీరంలో ఏదో మార్పులు ఉన్నాయి, వైట్ White Discharge అవ్వడం అనేది మంచిది కాదు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును.
ఆ, ఈ White Discharge అనేది ఎందుకు అవుతుంది, మన శరీరంలో ఎలాంటి మార్పుల వల్ల ఈ White Discharge అయ్యే అవకాశం ఉంటుంది ఆడవాళ్ళలో?
మామూలుగా ఏంటంటే White Discharge అసలు అవ్వకూడదు కాదు అసలు యాక్చువల్గా.
ఉమ్,
ప్రతి మహిళ కూడా, ప్రతి మహిళకి when it is start the menstrual time, menstrual period start అయిన నాటి నుండి
ఉమ్, ఉమ్,
మంత్లీ సైకిల్ అని చెప్పేసి అంటాము. Actually monthly cycle means twenty eight డేస్కి ఒక సైకిల్ అనమాట. Every twenty eight days, twenty eight days తర్వాత నుంచి three to five days or by six days వరకు మనకి బ్లీడింగ్ కనబడుతూ ఉంటుంది.
okay. um, ఉమ్, ఉమ్,
ఆ బ్లీడింగ్లో రకరకాల సమస్యలు ఉత్పన్నం అవ్వచ్చు, ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, అది డిఫరెంట్, అంతవరకే ఓకే.
ఉమ్,
ఆ తర్వాత ఇందాక చెప్పుకున్నట్టు మీరు కండిషన్ వైట్ డిశ్చార్జెస్, వైట్ డిశ్చార్జెస్కి నెలసరికి సంబంధం ఉండదు.
ఉమ్, ఉమ్,
మధ్యలో ఇప్పుడు ఋతుచక్రం సమయం అయిపోయింది, suppose month of the fifth అయిపోయింది అనుకుందాం.
um, ఉమ్,
ఆ తర్వాత టూ త్రీ డేస్ తర్వాత White Discharge అవ్వడం, అదే పనిగా నెల రోజులు ప్రతిరోజు అలాగే White Discharge కనబడుతూనే ఉంటుంది.
ఓకే.
ఎలా మన తెల్లగా పాలలాగా పెరుగులాగా ఇలా వస్తూ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే యూట్రస్ ఏరియాలంతా కూడా ఇరిటేషన్స్ వస్తాయి, దురదలు, ఇరిటేషన్స్, చాలా దుర్భరంగా ఉంటుంది పరిస్థితి ఎక్కువగా అవుతున్నప్పుడు.
ఉమ్, ఉమ్,
ఫంగస్ చేరి వస్తుంది.
ఉమ్,
సహజంగా ఎందుకు వస్తుంది అనేది మీరు అడిగారు కదా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ చోటు చేసుకుని దాని ద్వారా వచ్చే అవకాశం కొంత ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇకపోతే ఇంటర్నల్గా ఏంటంటే హార్మోన్స్ అబ్నార్మల్ కండిషన్స్, మహిళలలో టిఎస్హెచ్, ఎఫ్ఎస్హెచ్, ఎల్ఎస్హెచ్ అలాగే హెచ్సిజి అనేటటువంటి హార్మోన్స్ అన్నీ ఉంటాయి. ఈ హార్మోన్స్ హెచ్చు తగ్గుల వల్ల, థైరాయిడ్ హార్మోన్ హెచ్చు తగ్గుల వల్ల, ఇలాంటి కొన్ని హార్మోన్స్ ఉంటాయి, టెస్టోస్టెరాన్, వీటిలలో హెచ్చు తగ్గుల వల్ల White Discharge రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్, ఓకే.
అది వచ్చినప్పుడు అలాగే ఉన్నట్లయితే బ్యా అవుటర్ సైడ్ అవుట్ సైడ్ నుంచి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది యూట్రస్లో.
ఉమ్, ఉమ్,
సో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కనుక ఉన్నట్లయితే, స్టార్ట్ అయితే కనుక వన్స్ ఇచ్చింగ్ కానీ దురదలు కానీ ఇలాంటివి స్టార్ట్ అవుతుంటాయి, ర్యాషెస్.
హ్మ్. హ్మ్.
అలాగే ఉంటే కనుక గర్భాశయ ముఖద్వారం వరకే అలాగే వెళ్తుంది ఇన్ఫెక్షన్.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో రకరకాల కాంప్లికేషన్స్ తలెత్తే అవకాశం ఉంది.
హ్మ్.
రేపొద్దున ఫర్టిలిటీ పైన ఎఫెక్ట్ పడవచ్చు. అది అలాగే వదిలేస్తే కొన్ని రకాల సర్విక్స్ క్యాన్సర్కి దారితీసే అవకాశం ఉంది.
హ్మ్. Okay.
So white when it is start the white discharge, దాన్ని లుకోరియా కండిషన్ అంటాం, లుకోరియా.
హ్మ్.
సో ఆ లుకోరియా కండిషన్ వచ్చినప్పుడు కొంత కొంత ఉండగానే వెంటనే వైద్యుల్ని సంప్రదించడం ఎంతైనా అవసరం.
ఓకే.
ఆలస్యం అది చేయకుండా సంప్రదించడం చాలా మంచిది.
హ్మ్.
అలా చేస్తే దాన్ని తగ్గించుకునే అవకాశము ఉంది.
ఓకే. అండ్ ఈ White Discharge వల్ల మీరు చెప్పినట్టు సర్వికల్ క్యాన్సర్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంది అని అంటున్నారు. మ- ఎలా అవాయిడ్ చేయొచ్చు మరి ఈ ఈ ఆరోగ్యంలో వచ్చే మార్పులని మనం ఎలా సరి చేసుకోవచ్చు?
సర్చ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఎప్పుడైతే when it is start the white discharge, leucorrhoea condition వచ్చింది అనుకున్నాక వెంటనే మామూలుగా ఏంటంటే జనరల్గా ఇప్పుడున్నటువంటి ఆహారపు అలవాట్లు కూడా కొంతవరకు మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఏదైతే జంక్ ఫుడ్స్ కానీ డీప్ ఫ్రైస్ ఫ్రైస్ ఇవి మానేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అది కాక ఫైబర్ కంటెంట్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం, అన్ని రకాల కూరగాయలు తీసుకోవడం పరిపాటి.
హ్మ్. హ్మ్.
అలా ఆ విధంగా తీసుకుంటూ రసాలు, పులుసులు ఇవి మామూలుగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ కొంతవరకు ఈ ఇన్ఫెక్షన్ రాకుండా లేదా వస్తే త్వరగా తగ్గడానికి దోహదపడతాయి.
హ్మ్.
అంతే తప్ప తగ్గించడానికి అవకాశం లేదు.
ఓకే.
రాకుండా కొంతవరకు ప్రొ ప్రొటెక్ట్ చేసుకోవచ్చు మనకి మనంగా, జనరల్ పీపుల్స్ రాని వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మరి వచ్చింది అనుకున్న తర్వాత తప్పకుండా డాక్టర్స్ని కలవాల్సిన అవసరమే ఉంటుంది.
హ్మ్.
వైద్యుల్ని కలిస్తే తప్పనిసరిగా దానికి సరిపడేటటువంటి సొల్యూషన్స్, దానికి సరిపడేటటువంటి వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
చాలామంది ఇలాంటి పరిస్థితులు ఏం చేస్తారు, White Discharge అవుతుంది అనగానే పాలు, పెరుగు ఇలాంటి పదార్థాలని పూర్తిగా మానేస్తారు.
హ్మ్.
అదే అపోహ మాత్రమే. అలా మానేయడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకు చెప్తున్నామంటే White Discharge అవుతుంది కనుక వైట్ పదార్థాలు మానేస్తారనమాట వాళ్ళకి వాళ్ళుగా.
హ్మ్. హ్మ్.
అది అపోహ మాత్రమే.
హ్మ్. ఓకే.
అలా ఎప్పుడు మానేయకూడదు. శరీరానికి సరిపడేటటువంటి పోషక విలువలు పూర్తిగా తగ్గిపోయినట్టే లెక్క, తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి పెరుగు తీసుకోండి, యథావిధిగా పాలు తీసుకోండి, పాల పదార్థాలు తీసుకోండి, మజ్జిగ తీసుకోండి.
ఓకే.
టోటల్ మంచి పొటెన్సీ ఆహారం తీసుకోవాలి.
హ్మ్.
Easy soluble, easy digestible food తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. అండ్ ఇలా వచ్చినప్పుడు అంటే ఎవ్రీ టైమ్ మనం హాస్పిటల్‌కి వెళ్ళలేకపోవచ్చు. ఏదైనా వర్క్స్ అర్జెంట్ ఉండొచ్చు. ఏదైనా శుభకార్యాలు ఉండొచ్చు. ఆహ్, ఇంట్లోనే ఏదైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా? కాస్త రిలీఫ్ ఇవ్వడానికి గాని, తగ్గడానికి గాని?
ఈ White Discharge విషయంలో మాత్రం ఎలాంటి రెమెడీస్ కానీ ఎలాంటి చిట్కాలు కానీ అందుబాటులో లేవు, అసలు లేవనే చెప్పాలి తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎలాంటి వైద్య చిట్కాలు, ఎలాంటి చిట్కాలు లేవు.
హ్మ్. హ్మ్.
అలాగే అప్పటికప్పుడుగా వేసుకోవడానికి కూడా ఎలాంటి మాత్రలు అందుబాటులో ఉండవు.
Okay.
Compulsory definitely attend to the doctor.
హ్మ్.
తప్పనిసరిగా మాలాంటి ఎక్స్పర్ట్స్ ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించాల్సిందే.
హ్మ్.
అలా సంప్రదిస్తే తప్పనిసరిగా దానికి సరిపడేటటువంటి వైద్య చికిత్స అందించవచ్చు.
అందిస్తారు. ఓకే. ఈ White Discharge విషయంలో మరి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య బ్యాక్టీరియా అంటున్నారు కాబట్టి ఒకరి నుంచి ఒకరికి వెళ్ళే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఎప్పుడైతే వైట్ డిశ్చార్జ్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తుంది అనుకున్నాం, అలాంటి పరిస్థితుల్లో లైఫ్ పార్ట్నర్కి దూరంగా ఉండడం మంచిది.
హ్మ్.
ఇఫ్ నాట్ ఒకవేళ కలిసి ఉన్నట్లయితే ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లైఫ్ పార్ట్నర్కి అంటే హస్బెండ్కి వచ్చే అవకాశం ఉంది ఉంది చాలా మట్టుకు అదే చెప్తాం, ఇద్దరు మెడిసిన్ వాడిపిస్తాం.
హ్మ్. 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 వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే. హ్మ్.
అప్పుడు కొన్ని సందర్భాల్లో ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్కి డెఫినెట్ మెడిసిన్ వాడిపిస్తుంటాం.
హ్మ్. హ్మ్.
బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ సోకుతుంది వాళ్ళకి, White Discharge అవ్వదు కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తప్పకుండా సోకుతుంది.
హ్మ్.
దానివల్ల ఓన్లీ ఆ అమ్మాయి వైఫే వాడినట్లయితే ఆవిడకి తగ్గిపోతుంది, భర్తలో అప్పటికి ఆల్రెడీ ఉండి ఉంటుంది కనుక తర్వాత మళ్ళీ రీఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అందువల్ల ఇద్దరు మెడిసిన్ వాడాల్సిన అవసరం ఉంటుంది తప్పనిసరిగా, ఇద్దరికి ఎఫెక్ట్ అవుతుంది కూడా.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మరి ఇంకా ఎలాంటి ఆహారం తీసుకోకపోతే మంచిది అని కొంత డెప్త్గా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదైతే చూస్తే మనం జనరల్గా చూస్తున్నటువంటి ప్యాకేజ్డ్ ఫుడ్ కానీ లేదా ఇతరత్ర నాన్ వెజిటేరియన్లో మటన్, ఎండు చేపలు, రొయ్యలు ఇలాంటివి మానేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే కూల్ డ్రింక్స్ చాలా ఎక్కువ దురద పడుతుంది, ఒళ్ళంతా చల్లబడుతుంది అని చెప్పేసి స్పాంటేనియా స్పాట్గా తీసుకొచ్చుకొని కూల్ డ్రింక్స్ తాగే అలవాటు పరిపాటి అందరికీ ఉంది.
హ్మ్. ఎక్ హ్మ్. హ్మ్.
నైంటీ పర్సెంట్ పీపుల్స్ ఇప్పుడు కూల్ డ్రింక్స్ తాగుతున్నారు.
హ్మ్.
మళ్ళీ ఈ విషయంలో కూల్ డ్రింక్స్ తాగితే తగ్గుతుందేమో అనేటటువంటి ఒక నమ్మకం, ఒక అపోహ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా ఎంత మాత్రం కాదు, కూల్ డ్రింక్స్ తాగాల్సిన అవసరం లేదు, అసలు తాగకూడదు కూల్ డ్రింక్స్.
హ్మ్. ఓకే.
బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎలాంటి కూల్ డ్రింక్స్ తాగకూడదు.
హ్మ్. హ్మ్.
అలాగే బయట ఆహార పదార్థాలు, బేకరీ ఐటమ్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించే ఆహారం నూడిల్స్ అవ్వచ్చు, ఫ్రైడ్ రైస్ అవ్వచ్చు, ఇంకేవైనా అలాంటివి ఏవి తినకూడదు.
హ్మ్. ఓకే.
కేక్స్ కానీ, బర్గర్స్ కానీ, పిజ్జాస్ కానీ మానేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
అలాగే ఇవన్నీ మానేస్తూ ఉంటే కొంతవరకు మనల్ని మనం కాపాడుకోవచ్చు.
ఓకే.
అత్యంత త్వరగా తగ్గించుకోవడానికి సపోర్ట్ చేస్తాయి ఇవి ఆహారపు అలవాట్లు.
హ్మ్. హ్మ్.
అంతేకాని ఆహారపు అలవాట్ల వల్ల తగ్గుతుంది అని కాదు, పెరగకుండా కాపాడుకోవచ్చు, మళ్ళీ రాకుండా కాపాడుకోవచ్చు, అదనమాట.
ఓకే. హ్మ్.
అలా ఆ విధంగా ఉంటూ చికిత్స తీసుకోవడం అవసరం.
ఓకే.
చికిత్స
డాక్టర్ గారు, అయితే ఆయుర్వేదంలో మనకి ఈ తెల్లబట్ట సమస్య కానివ్వండి, White Discharge ఎక్కువగా అవుతున్నప్పుడు, అంటే భరించలేకుండా స్మెల్ రావడం, లేకపోతే ఎక్కువ ఇచ్చింగ్గా ఉండడం, ఇలాంటివి ఉన్నప్పుడు మన ఆయుర్వేదంలో ఎలాంటి వైద్యపరమైన చికిత్సలు, మందులు ఉన్నాయి?
ఎస్ ఎస్ ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
ఎప్పుడైతే ఇరిటేషన్ కానీ, ర్యాషెస్ కానీ, White discharges, leucorrhoea condition ఉన్నప్పుడు, అదే పని అవుతున్నప్పుడు తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా.
హ్మ్. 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 హ్మ్.
అలా వచ్చినట్టయితే ఆయుర్వేదంలో అద్భుతంగా మంచి మందులు ఉన్నాయి. That is called as Leucorrheal tablets or by Leucodin syrup and ఇలాంటి మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్. okay.
ఇవి తప్పకుండా క్రమం తప్పకుండా వాడుతూ వెళ్ళినట్లయితే తప్పనిసరిగా White Discharge నుంచి బయటపడవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్.
Thank you అండి.